హైదరాబాద్ సిటిజన్ ఫోరం ఇప్పుడు హైదరాబాద్లో తయారు కాబోతున్న మాస్టర్ ప్లాన్కి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి మాస్టర్ ప్లాన్ని మేము త్వరలోనే మీకు ప్రజల ముందుకు రాబోతుంది. 2050 నాటికి హైదరాబాద్ సిటీని ఏ రకంగా అభివృద్ధి చేయాలనే అంశాల మీద మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఇప్పటికే అనేక మాస్టర్ ప్లాన్లు హైదరాబాద్లో ఉన్నాయి. అనేక మాస్టర్ ప్లాన్లలో పెద్ద సంఖ్యలో తప్పులు, మిస్టేక్స్ ఉన్నాయి. మరి వాటిని అన్నింటినీ సరిచేశారా? ఇప్పుడు తయారు చేస్తున్న మాస్టర్ ప్లాన్లో నగరంలో ఉన్న ప్రజాప్రతినిధులు, నగరంలో ఉన్న పలు సంస్థలు, సంఘాలు లేదా వీటి కోసం పనిచేసినటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, వ్యక్తులు, అనేక మంది నిపుణులు, వీళ్ళెవ్వరినీ ఎక్కడా భాగస్వామ్యం లేదు. మాస్టర్ ప్లాను ఏ రకంగా తయారు చేస్తుందో తెలియదు. మాస్టర్ ప్లాన్ తయారీలో నగరంలో ఉన్న ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. నగరంలో వివిధ అంశాల మీద నిరంతరంగా సుదీర్ఘకాలం పనిచేస్తున్న వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఉండాలి. లేకుండా ఒక కన్సల్టెంట్కి అప్పచెప్పి ఆ కన్సల్టెంట్ తయారు చేసిందే మాస్టర్ ప్లాన్ అని చెప్పి ఒక డ్రాఫ్ట్ తయారు చేసి ముందు పెట్టడం కాదు. ప్రిపరేషన్లు కూడా యొక్క ప్రజల యొక్క భాగస్వామ్యం లేకపోతే మాస్టర్ ప్లాన్ అనేది సరిగ్గా ఉండదు. ఇది పీపుల్ ఓరియంటెడ్గా మాస్టర్ ప్లాన్ ఉండాలి. ఇప్పటివరకు జరుగుతున్న, తయారవుతున్న మాస్టర్ ప్లాన్స్ అన్నీ కూడా రియల్ ఎస్టేట్ కోసమో, బిల్డర్ల కోసమో, కొంతమంది కార్పొరేట్ల రిచ్ పీపుల్ కోసమో జరుగుతున్న మాస్టర్ ప్లాన్స్ లాగా ఉన్నాయి. నిజమైన ప్రజల యొక్క భాగస్వామ్యం, పీపుల్ డెవలప్మెంట్ కోసం అవసరం మాస్టర్ ప్లాన్ కావాలి. దాని తగ్గ పద్ధతిలో జరగాలన్నప్పుడు ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఉండాలి, చుట్టూ ఉన్న మున్సిపాలిటీల యొక్క కౌన్సిలర్స్ వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఉండాలి, ప్రజాప్రతినిధులు ఉండాలి, సంఘాలు సంస్థలు ఉండాలి. ఇవి లేకుండా ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ప్లాన్ అన్నారు. మరి ఫ్యూచర్ సిటీ గురించి ఎక్కడ చర్చ జరిగింది? దానికి ఒక భారీ ఎత్తున జిహెచ్ఎంసీ ఎంత ఉందో అంతకంటే విస్తృతమైన ఏరియాలో అది ఏర్పాటైంది. దానికి సంబంధించిన చర్చ ఎక్కడ జరిగింది? ఎవరు దాంట్లో ఎక్కడ ఏం చేయబోతున్నారు? నిధులు ఏంటి? ఇప్పుడు ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తారు, మరి జిహెచ్ఎంసీ నెగ్లెక్ట్ అవుతుందా? ఇక్కడ నిధుల సంగతి ఏంటి? అనేక ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ విస్తృతమైన ప్రజల యొక్క చర్చ పెట్టకుండా కన్సల్టెంట్లు, కొద్దిమంది బ్యూరోక్రాట్స్ కూర్చొని నిర్ణయాలు చేస్తే సరైనది కాదు. ఇది పీపుల్ ఓరియంటెడ్ ఉండాలనేది ఈరోజు మేము పెట్టిన చర్చలో ఈ చర్చని నగర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.
ఒక డాక్టర్ గారు ఒక హాస్పిటల్ కట్టాడు. ఆ హాస్పిటల్ ఫస్ట్ యానివర్సరీ చేస్తున్నారు. ఆ యానివర్సరీకి అందరినీ పిలిచారు, ప్రముఖులందరినీ. పైన ఆ హాస్పిటల్ పైన టాప్ టెర్రస్లో అప్పుడు అందరూ అయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి ఇట్లాగా నాలాగా మాట్లాడి, డాక్టర్ గారు, హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టారు, చాలా ఎత్తులో కట్టారు, కానీ హాస్పిటల్ పక్కనే శ్మశానం ఉంది ఏంటి సార్, బాగలేదు అన్నాడు. ఆ హాస్పిటల్ వచ్చిన తర్వాత శ్మశానం వచ్చింది చెప్పి.
అంటే మనం ఏం చేస్తున్నాం? శ్మశానం చుట్టూ కనపడే శ్మశానాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మన అభివృద్ధిని భస్మాసుర హస్తాన్ని మన చేతిలో మనం పెట్టుకున్నాం. ఇందాక బకాసురులు అన్నారు, భూ బకాసు. ఎందుకంటే వారు చెప్పినటువంటి మాటని అర్థం చేసుకున్నది ఇది ఏదో పెద్ద హాస్పిటల్ చంపు కొట్టుకోవడం కాదు, అక్కడ ఒక ఉద్యమంలాగా చేస్తే తప్పితే మనకి ఏమాత్రం ఇద్దరి వల్ల ఏం కాదండి. ఏకతాటి మీద వాటిని తీసుకొచ్చి ఒక ఫోకస్ అప్రోచ్ అనేది చేయగలిగితే దీనికి కొంత సమస్య పరిష్కారం అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నదంట పశ్యన్న పశ్యతి మూఢ అన్నారు.